ఎక్కడ చూసినా గిబ్లీలోకి photos కన్వర్ట్ చేయడం వల్ల మన privacy మొత్తం పోతుంది పోతుంది చెప్పి చాలా భయపడుతున్నారు. నారు పోసాక నీరు పోయకుండా ఉంటాడా చెప్పండి? గిబ్లీలోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చెప్పినప్పుడు ఆ గిబ్లీలోకి కన్వర్ట్ చేసిన photos ని AI యూస్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పకుండా ఉంటానా? వెంటనే మీరు chatgpt open చేసి chatgptలో మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేసి అందులో settings ఓపెన్ చేయండి. సెట్టింగ్స్లో మనకి డేటా కంట్రోల్స్ ఉంటుంది. అందులో improve the model for everyone ఆన్లో ఉంటుంది. వెంటనే దాన్ని ఆఫ్ చేయండి. సో ఇలా చేశారంటే మీ photos అనేవి AI యూస్ చేయకుండా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ అకౌంట్ మాకు అవసరం లేదు అనుకున్నట్లయితే అక్కడే కనిపిస్తున్న డిలీట్ ఆప్షన్ పైన క్లిక్ చేసేసి మీ అకౌంట్ని డిలీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏం అడుగుతారో నాకు తెలుసు, మేము chatgptలో చేయలేదు, grokలో చేసాం, ఇప్పుడు ఎలా అక్క అంటారు, అంతే కదా. సో grokలో చేసిన వాళ్ళు కూడా settings చెప్తాను చూడండి. క్రోమ్లో మీరు grokai login అయ్యాక మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేసి settings ఓపెన్ చేయండి. సెట్టింగ్స్లో డేటా కంట్రోల్ ఆప్షన్ ఉంటుంది. అందులో improve the model ఆన్లో ఉంటుంది. అది వెంటనే ఆఫ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ అకౌంట్ వద్దు డిలీట్ చేయాలని అనుకున్నట్లయితే డిలీట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ అకౌంట్ డిలీట్ అవుతుంది. ఒకవేళ మీరు 30 రోజుల లోపల మీ అకౌంట్ కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు లాగిన్ చేసుకుంటే మీ డేటా అనేది అలానే ఉంటుంది. వెంటనే ఈ వీడియోని గిబ్లీలోకి వాళ్ళ photos మొత్తం కన్వర్ట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ videos కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.